సార్ నమస్తే ఏ సార్ అలా ఉన్నారు రాత్రంతా నిద్ర లేదు ఏ సార్ దోమల బాగా ప్రతీకారం ఎవరి మీద సార్ ఎస్పి గారి మీద ఓ ఆడదాని మీద ఆడదాని మీద ఎందుకందో భయపడ్డావ్ భయపడ్డాం కదా సార్ ఉద్వేగంతో ఊకిపోయా చెప్పండి సార్ ఎవరు ఆడది మీకోసం నా జీవితమే కాదు అవసరమైతే జీతం కూడా తారపోస్తా అది పోలీస్ ఆఫీసరే వంట ఇన్స్పెక్టర్ కొద్ది సార్ పోలీసులు జరిగింద ప్రమాదం మనము పోలీసు కదా అందుకే చెప్తున్నారు సార్ అంటే ఎంత టెన్చడో మనకే తెలుసు శగం ఇంత బతుకు బతికేమో ఆడదానికి భయపడతాం సాటి పోలీస్ ఆఫీసర్ కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు దాన్ని ఎలాగైనా నేను యు డోంట్ వరే సార్ డిపార్ట్మెంట్ ఫీలింగ్ కూడా లేని నేను పట్టు ఈ రోజు నుంచి దాన్ని ముప్పు తిప్పులు పెట్టేటమే మన పోలీస్ స్టోరీ పోలీస్ డైరీ పోలీస్ ఫైల్ పోలీస్ చాలెంజ్ రాములమ్మా ఐదు పదే ఐదు పదే ఐదు పదే ఐదు పరే ఐదు పరే ఐదు పరే ఇదిగో ఐదు పదే బాగా లేటవేంటి లేటవేంటి ఆ నీ నమ్మేది మొక్కజన పొత్తులు కాదు మరి ఏంటి బ్లాక్ టికెట్ బ్లాక్ టికెట్ల ఆ కావాలా సరే రండి మేడం ఫలాన్ టికెట్లు చీప్ కాదు అమ్ముతున్నాను ఎంత డబ్బు ఓ సినిమా ఫూ నీ డబ్బు కోసం గా టికెట్ల అమ్మిది ఇక్కడ బ్లాక్ ఎక్కువ జరుగుతుంది నేను ఇలా టికెట్లు అమ్మితి అసలు బ్లాక్ వాళ్ళు గొడవ చేస్తారు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొచ్చు ఆహా మీలాంటి పవర్ఫుల్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉండబట్టే రౌడీలు భయపడి రాజకీయాలకు వెళ్ళిపోతున్నారు ఓడించాలే వెళ్ళు నేను చూస్తే నన్ను గుర్తుపడతారు ఎస్ మ్యామ్ పది ఇరవై పది ఇరవై పది ఇరవై పది ఇరవై పది తీసుకో అవునేనా లిల్లీ పువ్వా ఏంటి బ్లాక్ లో అమ్మేస్తున్నావు బ్లాక్ లో కాకపోతే బ్లూ లో అమ్ముతా సైడ్ బిజినెస్ కాదు స్ట్రైట్ బిజినెస్ నీకెందుకు బ్లాక్ లో టికెట్ అమ్ముతుంది కాక ఎదురు సమాధానాలు చెప్తావా బ్లాక్ టికెట్లు కాదు గోల్డ్ బిస్కెట్ కూడా అమ్ముతా ఏం చేస్తారు నిన్ను మూసేస్తారు మూసేయడానికి నువ్వెవడు బాయ్ నేను టూ టౌన్ ఎస్ఐ ని నీకన్నా ఓ టౌన్ ఎక్కువ ఇది వన్ టౌన్ అంటే నా టౌన్ ఇక్కడ అరెస్ట్ చేయాలంటే నేనే చేయాలి అవును కరెక్ట్ సార్ మనం తెలియక ఎగ్లో లెక్కెట్టావు నిన్ను అరెస్ట్ చేయడానికి ఒక పోలీస్ ఆఫీసరే కానక్కర్లేదు ఒక సామాన్య పౌరుడిగా ఒక బాధ్యత గల యువకుడిగా ఒక భారతీయుడిగా ఒక భాషగా ఒక శివగా ఒక రాయుడుదా ఒక చిన్న రాయుడుదా ఒక సర్దారు పప్పారాయుడుగా ఈ అవినీతిని అక్రమల్ని రెచ్చగొట్టే హక్కు నాకు మీరు ఎలాంటి విధవ ఐడియాలు వేసుకొస్తారని తెలిసి సేఫ్టీగా నా ఐడెంటిటీ కార్డు కూడా తెచ్చుకున్నా కార్డు ఇక్కడే ఉండాలి ఎక్కడ మిస్ అయినట్టుంది మిస్ అయ్యిందో మిస్ అయ్యిందో ఇప్పుడే తేల్చేస్తాను నీ బతుకు పబ్లిక్ గార్డెన్ చేస్తాను సిస్టర్స్ రండి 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 ఈ ఆడదాన్ని చూడండి సంఘాన్ని సమాజాన్ని దోచుకుంటున్న ఈ చీర పొరుగుని ఆడ పొరుగుని బాగా చూడండి భారత స్త్రీ తల్లిగా చెల్లిగా భార్యగా ఎంతో ఆదరించబడుతుంది కానీ ఈ స్త్రీ పేదవాళ్ళ కష్టాన్ని చెమటిని బ్లాక్ లో దోచుకుంటుంది లేడీస్ ఇలా చేయకూడదు అంటే వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ని బేవాస్ బిల్డప్

ఇలాంటి వాళ్ళని వదిలేస్తే బస్ టికెట్లు కూడా బ్లాక్ లో అమ్ముతారు నీ మెడలో పలకేసి నీ స్టేషన్ లోనే నీ ఫోటో తగిలిస్తాను తేలిక ఎందుకు సెల్యూట్ చేసింది నాగా తనగా మీకెందుకు చేస్తాం మా గారికి చేసాం ఇడియట్స్ బ్లాక్ దానికి బ్రిటిష్ జెండా ముందు జనగణ మన పడతారా రై రై వీళ్ళ సంగతి తర్వాత చూసుకుందాం ఎవరక్కడ పెన్ ఎక్కడ ప్యాడ్ ఎక్కడ రైటర్ ఎక్కడ నేనే రైటర్ ని అయితే రాసుకో ఏంటి సీరియలా కామెడీయా కేసు బే ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ రాసి లోపల మా ఎస్ఐ గారిని అరెస్ట్ చేయమంటా ఎవరా నువ్వు రాగి అన్నా అంటే బ్యాక్ బోన్ బెండ్ అయిపోద్ది ఆయన ఎవరనుకుంటున్నావు ఎవరు అనుకుంటున్నారా మీరు ఎవరు అనుకుంటున్నారు ఐజీ గారి ఫేవరెట్ ఎస్ఐ ఈ ప్రోగ్రామ్ తర్వాత ముందు కేసు రాయ్ సార్ ఆవిడా లేదు ఆవిడా లేదు చట్టానికి అందరూ సమానమే రాయ్ ఏం చెప్పకుండా ఏం రాయమంటారు సార్ మ్యాటర్ బ్లాక్ టికెట్లు మిగతా నువ్వు ఇంచి రాసుకో రైటర్ వాళ్ళు మంచి ఛాన్స్ ఇచ్చారు నీ టాలెంట్ మొత్తం చూపించుకో అనురాధ సార్ మేడం గారు లోపల తీసుకెళ్ళు హలో మేడం గీడం అన్నామంటే సీలర్ ఫారెస్ట్ కి వెళ్ళిపోతావు ముద్దాయి అను ఎస్ సార్ ముద్దాయి లోపల తీసుకెళ్ళు గుడ్ మార్నింగ్ సార్ వాట్స్ దిస్ సార్ అది పెద్ద బ్లాక్ అండి బ్లాక్ టికెట్ లీడర్స్ కి బాస్ కూడా ఈ స్టేషన్ ఎస్ఐ ఎస్ఐ ఉంది అందులోనూ లేడీ ఎస్ఐ ఉండి ఇంతకంటే ఇన్సల్ట్ ఏమన్నా ఉంటుందా సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మన డిపార్ట్మెంట్ పరుగుపోతుంది సార్ ఇలాంటి వాళ్ళ వల్లే సినిమా వాళ్ళు మన జోక్లు వేస్తున్నారు సార్ ఇలాంటి వాళ్ళ వల్లే సిన్సియర్ ఆఫీసర్స్ వాల్యూ లేకుండా పోతుంది సార్ ఇలాంటి చేర పురుగుల వల్లే మన డిపార్ట్మెంట్ లో చేర పురుగులు చేరాలి సార్ ఇలాంటి వాళ్ళని వదలకూడదు

క్యారీ ఆన్ ఇంక వెళ్ళండి నా స్టేషన్ లో నన్ని లాకప్ లు వేస్తావు కదా చూస్తా ఏంటి నువ్వు చూసేది మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్ ఏం చూస్తానో చూద్దు గాని షేక్ బిఫోర్ యూజ్ అంటే ఇదే కాబోలు ఏంటండి ఏంటి మందు బాగా ఎక్కువైనట్టుందే లేదా బాగా తక్కువైంది అరే అలా ఊపేకండి ఎనక నుంచి లీక్ అయిపోద్ది ఏటో లక్కీ డ్రాప్ తాగుతున్న వాసన వాళ్ళకి మీకు ఎందుకు వస్తుందండి పక్కన వాళ్ళకి మాకు వస్తుంది కానీ ఏంటంటే కిరసాల వాసన వస్తుంది కల్తీ ముందు ఏంటి నానా నానా ఎన్నాళ్ళు ఇలా చేయగలుచుకుంటారు చెయ్యగలకుండా వంట చేయండి సార్ పాత్ర ఫీల్ అవుతున్నారు నా మాట విని పెళ్లి చేసుకోరా ఇప్పుడు తొందర ఏమొచ్చింది తొందర నీకు కాదు నాకు వచ్చింది సార్ పెళ్లి చేసుకోపోతే మీకు తొందర ఏంటి సార్ అసలు నువ్వు నోర్మయ్యా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తాం నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం పెద్ద బోర్ అయిపోయిందిరా చివరికి మందులోకి ఒక ఆమ్లెట్ తీర్చుకుందాం అంటే ఆర్థిక కూడా లేకుండా పోయింది సోదాపి వంట చేయి నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అవును ఇక్కడ కిరసనాయిల్ బాటిల్ పెట్టాను ఏమైంది అది కిరసనాయిల్ బాటిల్ అవును నేను మందులు కొన్ని తాగేశాను రా ఏడు తాగేసావా అవునురా ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసనాయిలు బయటకు వెళ్ళబోద్ది వెరీ ఈజీ అండి ఒక అగ్గి పిల్లలకి ఇచ్చి మింగేయండి కడుపు పోతే కిరసాలు పోతే టోటల్ గా మీరు కూడా పోతారు కిరసాలు మింగడం ఏంటండి డబ్బులు ఒకండి వెళ్ళిపోతున్నారు ఏంటండి డబ్బులా యు మీన్ క్యాష్ కానిస్టేబుల్ మేడం వీడు